హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను సేమియా పెసరపప్పు పాయసాన్ని బెల్లంతో చేస్తున్నాను. మీలో ఎంతమందికి సేమియా పెసరపప్పు పాయసం తెలుసో కమెంట్ చేయండి. మీరు సేమియా పెసరపప్పు పాయసానికి బెల్లం వాడతారో చక్కెర వాడతారో కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే సేమియా పెసరపప్పు పాయసానికి ఎక్కువగా బెల్లం వాడే చేస్తుంటాను. ఇప్పుడు పెసరపప్పు పాయసానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు సేమియా, జీడిపప్పులు పది దబ్బలుగా చీల్చి పెట్టుకున్నవి, కాచిన పాలు రెండు గ్లాసులు తీసుకున్నాను, నాలుగు స్పూన్ల నెయ్యి, ఒక కప్పు పెసరపప్పు, ఒక ఫుల్ కప్పు బెల్లం, ఒక గ్లాస్ నీరు, ఎండు ద్రాక్ష ఇరవై తీసుకున్నాను, హాఫ్ స్పూన్ ఇలాచి పౌడర్ తీసుకున్నాను. మేము ఇలాచి పౌడర్ అనేది ఒక చాలా మొత్తంలో గ్రైండ్ చేసుకొని ఈ విధంగా ఇలాచి పౌడర్ స్టోర్ చేసుకుంటాము. ఇది ఇన్స్టెంట్గా వాడుకోవడానికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పెసరపప్పును ఉడకపెట్టుకోవడానికి కుక్కర్ తీసుకొని పెసరపప్పును వేసి ఒకసారి కడిగేసిన తర్వాత ఒక కప్పు పెసరపప్పుకు రెండు కప్పుల నీరు పోసి అందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో బెల్లం వేసి ఒక గ్లాస్ నీరు పోసి ఈ ఉండలన్నీ కరిగిపోయేంత వరకు స్టవ్ మీద వేడి చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసి ఇందులో జీడిపప్పును దోరగా వేయించి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఎండు ద్రాక్ష వేసి వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో సేమియాను వేసి దోరగా వేయించుకుంటూ ఉండాలి. ఒక స్టవ్ పైన సేమియా వేయించుకుంటున్నాను, మరొక స్టవ్ పైన బెల్లం కరుగుతుంది, మరొక స్టవ్ పైన పెసరపప్పు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు సేమియాలోకి ఒక గ్లాస్ వేడి నీళ్ళు పోయడం వల్ల సేమియా అనేది తొందరగా ఉడికిపోతుంది. సేమియా అనేది సగం ఉడికిన తర్వాత ఒక గ్లాస్ పాలు పోసి ఉడికించాలి. ఇలా పాలు పోసి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించడం వల్ల సేమియా అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఉడికించిన ఈ పెసరపప్పు మిశ్రమాన్ని స్మాష్ చేసి ఈ సేమియా మిశ్రమంలోకి పోసేసి ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ కరిగించి పెట్టుకున్న బెల్లం నీటిని కూడా వడగట్టుకొని ఈ సేమియా పాయసంలోకి బెల్లం నీటిని వేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లోనే ఉడికించుకుంటే మనకి సేమియా అనేది మొత్తం బాగా ఉడికిపోతుంది. చివరిగా మనం స్టవ్ ఆపే ముందు మనం డ్రై వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి కలుపుకొని స్టవ్ ఆపేయాలి. చివరగా ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత నెయ్యి వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి పాయసం మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటే ఎంతో రుచికరమైన పెసరపప్పు సేమియా పాయసం రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.